టీమిండియా స్టార్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అంతర్జాతీయ టీ ట్వంటీ ఫార్మాట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన మరుసటి రోజు మరో టీమిండియా స్టార్ ఆటగాడు పొట్టి ఫార్మాట్ కు వీడ్కోలు పలికాడు. భారత స్టార్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజా టీ ట్వంటీ ఫార్మాట్ నుంచి వైదొలుగుతున్నట్లు ఇన్స్టా వేదికగా ప్రకటించాడు. జట్టు మిగతా ఫార్మాట్లో వన్డే, టెస్టుల్లోనూ కొనసాగుతాడని తెలిపాడు. పొట్టి ప్రపంచ కప్ గెలవడంతో తన కల నెరవేరిందని అన్నాడు. టీ ట్వంటీ కెరియర్లో వరల్డ్ కప్ గెలవడం అత్యుత్తమని తెలిపాడు. తన కెరియర్లో తనకు అండగా నిలిచిన వారందరికీ ధన్యవాదాలని పేర్కొన్నాడు. చివరగా జై హింద్ అని రాసుకొచ్చాడు. కాగా సౌత్ ఆఫ్రికాతో నిన్న జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో టీమిండియా విజేతగా నిలిచిన విషయం తెలిసిందే. పొట్టి ఫార్మాట్లో భారత్కు ఇది రెండో ప్రపంచ కప్. రెండు వేల ఏడులో ఎంఎస్ ధోని పొట్టి ప్రపంచ కప్ గెలిచిన టీమిండియా తాజాగా రోహిత్ శర్మ నేతృత్వంలో రెండోసారి విజేతగా నిలిచింది. నిన్న జరిగిన ఫైనల్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ టీమిండియా గెలుపులో కీలక పాత్ర పోషించాడు. టీమిండియా వరల్డ్ కప్ గెలిచిన అనంతరం కోహ్లీ, రోహిత్ శర్మ అంతర్జాతీయ టీ ట్వంటీ కెరియర్కు గుడ్ బై చెప్పారు. టీ ట్వంటీ కెరియర్లో వీరు ముగ్గురు రిటైర్మెంట్ ఇవ్వడం మీలో ఎంతమందికి బాధాకరంగా అనిపించిందో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.